ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతే రామానుజాయ నమః. రోహిణి గారికి, భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి, మా వారికి దాసోహం తెలియజేసుకుంటూ, కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించిన పెరుమాళ్ తిరుమొజి. పెరుమాళ్ తిరుమొజిలో ఏమేమి అనుగ్రహించారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ముందుగా తనియన్లు. ఎంబెరుమానార్లు కులశేఖర్ల విషయంలో అనుగ్రహించిన తనియన్. ఇన్ అముదం ఊట్టుకేన్ ఇంగేవా పైంకిళియే then అరంగం పాడవల్ల సీర్ పెరుమాళ్ పొన్ ఇన్ సిలై సేర్ నుదలియర్ వేళ్ సేరలర్కోన్ ఎంగళ్ కులశేఖరన్ ఎన్నే కూరు. ఎంబెరుమానార్లకి కులశేఖర పెరుమాళ్ళంటే అంత ప్రావీణ్యం. వ్యాఖ్యానంలో కులశేఖర ఆళ్వార్లకి మన ఎంబెరుమానార్లకి సామ్యాన్ని అద్భుతంగా అనుగ్రహించారు పిళ్ళైలోకం జీయర్ వ్యాఖ్యానం. పాసురాలకి వ్యాఖ్యానం అనుగ్రహించిన వారు పెరియవాచ్చాన్ పిళ్ళై. 24 దివ్య ప్రబంధాలకు వ్యాఖ్యాన తనియన్ అనుగ్రహించిన వారు పిళ్ళైలోకం జీయర్. ఇన్ అముదన్ ఊట్టుకేన్ ఇంగేవా పైంకిళియే. రామానుజుల వారు ఒక చిలకను పెంచుతున్నారా? రామానుజుల వారు కూడా చిలకను పెంచుతారా అంటే వారు ఎవరో తర్వాత తెలుసుకుందాం. ఆ చిలకని పిలుస్తున్నారు. ఓ చిలక, నీవు ఇన్ అముదం ఊట్టుకేన్, నీకు భోగ్యమైన పాల బువ్వను పెడతాను. ఇంగేవా, నా దగ్గరికి రా. పైంకిళియే, ఓ అద్భుతమైన ఎర్రటి అధరం కలిగిన పచ్చటి చిలుక నా దగ్గరికి రా అనగానే చిలక వచ్చిందట రామానుజుల వారి దగ్గరికి. ఏం నేర్పిస్తున్నారు అంటే then అరంగం పాడవల్లర్ సీర్ పెరుమాళ్. ఎలాంటి వారు కులశేఖర పెరుమాళ్ అంటే then అరంగం దక్షిణ దిక్కు ఉన్న తిరువరంగ ఆస్థానం. ఆ తిరువరంగం ప్రావీణ్యం కలిగిన వారు తిరువరంగ పాసురాలు అనుగ్రహించినారు. సీర్ అనేక కళ్యాణ గుణాలు కలిగిన పెరుమాళ్ అంటే మన కులశేఖర పెరుమాళ్. ఆ పెరుమాళ్ల విషయంలో పొన్ ఇన్ సిలైసేర్ నుదలయర్ వేళ్ కులశేఖర పెరుమాళ్ క్షత్రియ కుల రాజా. ఆ రాజు విషయంలో ఎంతోమంది భోగ్యమైన విల్లు వంటి పురువము అంటే నేత్రాలకు పూర్వము ఉంటాయి కదా, ఆ పూర్వము కలిగిన అందమైన నుదలియర్ వేళ్ నుదురు కలిగిన ఆ స్త్రీలందరికీ కూడా మన్మధులు వంటి వారట మన కులశేఖర పెరుమాళ్. సేలర కోన్ సేరా చోరా పాండ్య మొదలైన వంశాలకు కూడా తలైవర్ మన కులశేఖర పెరుమాళ్. ఎంగళ్ కులశేఖరన్ ఎన్నే కూరు. ఓ పైంకిళి, నీకు పాలబువ్వ తినిపిస్తారా? చిలక మనం ఏం చెబితే అదే చెబుతుంది. మన సంప్రదాయం కిళి సంప్రదాయం అంటారు కదా, పేసిత్తే పేసు ఏకకంటర్గళ్. పెద్దలు ఏదైతే అనుగ్రహించారో అదే చెప్పుకోవాలి తప్ప నాకు తోచింది నేను చెబుతాను అని చెప్పుకోనే కూడదు మన సంప్రదాయంలో. అది మన సంప్రదాయం కాదు. పెద్దలు ఏది చెబితే అదే చెప్పుకోవాలి. మన ఆచార్యులు మనము అదే చెప్పుకోవాలి.
మనవాళ మామునిగళ్ నంబిళ్ళైవారు, రామానుజుల వారు ఏది చెప్పారో అదే చెప్పుకోవాలి. తోత్తినదే సొల్లు ఇది శుద్ధ ఉపదేశ వాతదెన్బర్ మూర్ఖారావార్ అని స్వామి మనవాళ మామునిగళ్ ఉపదేశ రత్నమాలయలో అనుగ్రహించారు. నేను చెబుతుంది పెరియవాచ్చాన్ పిళ్ళే శ్రీసూక్తి, నంబిళ్ళగారి శ్రీసూక్తి అని చెబుతారు. కానీ నిజంగా వారు అనుగ్రహించలేదు. వారు మనసుకి తోచిందల్లా చెప్పి ఇది నంబిళ్ళగారి శ్రీసూక్తి అంటారు. అలాంటి వారిని నమ్మకండి, మూర్ఖులు అంటారు అని ఆనాడే స్వామి మనవాళ మామునిగళ్ అనుగ్రహించారు. ఇది నంబిళ్ళగారు చెప్పింది అని నా సొంత భావన చెబుతూ వారు అనుగ్రహించారు అని చెబుతున్నారు. అలాంటి వారిని మూర్ఖులు అంటారు. కానీ చిలక అలా కాదే. ఆళ్వార్లు అంటే ఆళ్వారే అంటుంది, కన్నపురనాథ అంటే కన్నపురనాథ అనే అంటుంది. మన సంప్రదాయం కిళి సంప్రదాయం అంటారు. గోదాదేవి చిలకను ధరించి ఉంటారు. ఎందుకు అంటే నేను స్వతహాగా చెప్పటం లేదు. తిరుప్పావైలో కానీ నాచ్యార్ తిరుమొజిలో కానీ చిలకను ఎందుకు ధరించారో తెలుసా? చిలక ఏం చెబితే అదే చెబుతుంది. అలాగే అడియన్ కూడా మా ఆచార్యులైన పెరియాళ్వార్ ఏమి అనుగ్రహించారో అదే తిరిగి చెబుతున్నా, వేదం ఏదైతే చెబుతుందో అదే చెబుతున్నా అని అందంగా కిళిని ధరించి ఉంటారు గోదాదేవి. ఇంగేవా పైంకిళియే, నా పచ్చని చిలుక నీకు పాలబువ్వ పెడతాను అని రామానుజుల వారే ఒక చిలకను పెంచుతున్నారు. కులశేఖరన్ ఎన్నే కూరు, ఓ చిలక కులశేఖర అను అనగానే కులశేఖర కులశేఖర అంటుందంట ఆ చిలుక. ఎలాంటి కులశేఖర ఆళ్వార్? తిరువరంగం యందు ప్రావీణ్యం కలిగిన వారు. అలాగే ఆ తిరువరంగం యందు అద్భుతంగా పెరుమాళ్ తిరుమొజిలో 3 పథకాలు అనుగ్రహించారు. రామకృష్ణ వైభవాలు చెప్పినా ఆ విభవాతారాలే ఇప్పుడు అర్చావతారంగా తిరువరంగ ఆస్థానంలో వెంచేసి ఉన్నారు అని. రంగనాథుడు అంటే అంత ప్రేమ కులశేఖర పెరుమాళ్ళకి. ఉదాహరణ 105 పాసురాలలో మొదలు 10 పాసురాలలో నా నేత్రాలు ఉన్నందుకు పయన్ ఏమిటో తెలుసునా? అద్భుతమైన దేదీప్యమైన 5 పడగలు కలిగిన ఆదిశేషుడు. కానీ కులశేఖర పెరుమాళ్ 1000 పడగలు కలిగిన ఆదిశేషుడు అంటున్నారు. అంటే కులశేఖర పెరుమాళ్ళకి సహస్ర ఫణాలతో సేవ సాయించారు ఆదిశేషన్. అందుకుగా ఆయిరంగళ్ అని అనుగ్రహించారు. ఒక్కొక్క ఫణి మీద చుడర్మణిల్ దేదీప్యమైన కాంతితో ప్రకాశిస్తున్న ఫణాలు కలిగిన ఆదిశేషం మీద సైన తిరుక్కోళంలో ప్రకాశించిన పెరియ పెరుమాళ్లను ఎప్పుడో కదా సేవిస్తాను. నేత్రాలు ఉన్నందుకు ప్రయోజనం ఇదే కదా. రంగయాత్ర దినే దినే ప్రతినిత్యం తిరువరంగం వెళ్ళాలి అనుకుంటారు. కానీ భాగవత కైంకర్యంలో నిమగ్నమైపోయి ఉంటారు. మళ్ళీ భాగవతోత్తములు ఏం చేస్తారు? మళ్ళీ వాళ్ళకి కైంకర్యం చేసేసరికి మధ్యాహ్నం అవుతుంది. రేపు వెళదాం కదా అని అలా రోజు అనుకుంటూ ఉంటారు. రంగయాత్ర దినే దినే, ఎన్నుకులో ఎన్నుకులో, ఎప్పుడో కదా ఎప్పుడో కదా అని పరితపిస్తూ ఉంటున్నారు. రెండవ పదికంలో ఆ పెరియ పెరుమాళ్లను అనుభవిస్తూ నేత్రాల నుండి ఆనంద బాష్పాలు రావాలట, కంఠమంతా దగ్ధంగా మారాలట, తిరుమేని అంతా నిక్కపొడుచుకోవాలి. అలా ఎవరైతే పెరియ పెరుమాళ్లను అనుభవిస్తారో అలాంటి భాగవతోత్తములని ఎప్పుడో కదా సేవిస్తా, అప్పుడు కదా నేత్రాలు ఉన్నందుకు ప్రయోజనం అని రెండో పదికంలో అనుగ్రహించారు. మూడో పదికంలో అనిష్ట నివృత్తి ఇష్టప్రాప్తి. ఏది విడిచిపెట్టాలి అంటే మెయిల్ వాచ్కయ్యై ఈ లీలా విభూతి ప్రాకృతమైనది, శబ్దాది విషయాల యందు విరక్తి కలిగి ఉండాలి. ఈ లోకులతో నేను ఉండలేను, సహవాసం వద్దు. ఆళ్వారే మరి ఎవరి దగ్గర ఉంటారు? అయనే అరంగా ఎండ్రు అజయ్కిన్నేన్. ఎవరైతే పెరియ పెరుమాళ్లను గుర్తుకు రాగానే సప్తమైపోతూ ఉంటారో వారితో సంబంధం ఉండాలి అని 10 పాసురాలలో అనుగ్రహించారు. నాలుగో పదికంలో ఎంత తిరువేంగడ వైభవాన్ని అనుగ్రహించినా ఆ తిరువేంగడముడయ్యాన్ ఎవరు అంటే మన తిరువరంగనాథుడే. ఆ తిరువేంగడముడయ్యాన్ మొదటి స్థానం ఎవరు అంటే తిరుమల. ఆ తిరుమల వైభవాన్ని అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్. ఆ విభవావతారాల ప్రతినిధియే పెరియ పెరుమాళ్, నంబెరుమాళ్. అలా 105 పాసురాల్ని అనుగ్రహించారు మన కులశేఖర పెరుమాళ్ పెరియ పెరుమాళ్ళ విషయంలోనే. అంత ప్రావీణ్యం కలిగిన వారు. అలా పెరియ పెరుమాళ్ విషయంలో అమితమైన ప్రావీణ్యం కలిగిన కులశేఖర కులశేఖర, ఓ కిళి, ఓ పచ్చని చిలుక, కులశేఖర అనవా అంటూ మన ఎంబెరుమానార్లు తాము పెంచుకుంటున్న చిలకకు కులశేఖర నామం చెప్పమని చెబుతున్నారు. ఇది ప్రతిపదార్థం మన ఎంబెరుమానార్లు అనుగ్రహించిన తనియన్లకి. రామానుజుల వారు కూరత్తాళ్వానికి పాలబువ్వ పెడుతున్నారు. ఏమిటి అంటే ఇన్నముదన్ అంటే ద్వయమంత్రం అనే పాలబువ్వని పెడుతున్నారు. కోకిల కంఠం ఎంత మాధుర్యంగా ఉన్నా సొంతగా పాడుతుంది, కానీ కిళి ఏది చెబితే అదే చెబుతుంది. అలాగే ఉదాహరణ నాడాదు రమ్మాళ్ అపారమైన జ్ఞానం కలిగిన వారు శ్రీభాష్యానికి వ్యాఖ్యాన కాలక్షేపం అనుగ్రహిస్తూ ఉంటే శృతప్రకాశిక సుదర్శన సూరి అనే మహానుభావులు అలాగే విన్నది విన్నట్లుగా వ్రాశారు. అలాగే నంబిళ్ళ గారు ఈడు వ్యాఖ్యానాన్ని అనుగ్రహిస్తూ ఉంటే వడక్కు తిరువీధి పిళ్ళై ఏదైతే నంబిళ్ళ గారు అనుగ్రహించారో అదే వైభవాన్ని వ్రాశారు. కిళ్ళి సంప్రదాయం మనది, పేసిత్తే పేసు ఏకకంటర్గళ్, అదే మన వరకు చెప్పుకోవాలి. అలాగే రామానుజుల వారు ఏమి చెప్పారో కూరత్తాళ్వాన్ కూడా అదే చెప్పారు. అలాగే కులశేఖర ఆళ్వార్ల వరకు కూడా ఒక చిలుకను పెంచారు అని పిళ్ళైలోకం జీయర్ అనుగ్రహించారు. ఏ నామాన్ని చెప్పారు చిలుకకు అంటే రామనామాన్ని రామర్ విషయంలో ప్రావీణ్యం కులశేఖర పెరుమాళ్ళకి. ఆ కులశేఖర పెరుమాళ్ళ విషయంలో ప్రావీణ్యం కలిగిన వారు మన రామానుజులు కూడా. చిలకకు చెబుతున్నారు కులశేఖరాను అంటూ చిలుకకు నేర్పిస్తున్నారు మన రామానుజుల వారు. రెండో తనియన్ మనక్కాల్ నంబి అనుగ్రహించారు కులశేఖర ఆళ్వార్ల విషయంలో. ఆరం కెడప్పరన్ అన్బర్ కొళ్ళారెండ్రు అవర్గళుక్కే వారంగొడు కుడుప్పాంబిల్ కయ్యిట్టవన్ మాత్తలరై వీడుం కెడుత్త సెంగోల్ కొల్లి కావలన్ విల్లవర్కోన్ సేరర్ కులశేఖరన్ ముడివేందన్ శిఖామణియే. పూర్వాచార్యులలో ప్రధానమైన వారు శ్రీమన్నాథమునిగళ్. నాదమునిగళ్ శిష్యులు ఉయ్యక్కొండార్, ఉయ్యక్కొండార్ శిష్యులు మనక్కాళ్ నంబి. పరమాచార్యులైన ఆళవందార్ని దిద్దుబాటు చేసిన ఆచార్యర్ మనక్కాళ్ నంబి. వారు కులశేఖర్ పెరుమాళ్ళ విషయంలో అద్భుతమైన తనియన్ని అనుగ్రహించారు. సేర, చోర, పాండ్య మొదలైన రాజులందరినీ కూడా జయించిన వారు మన కొల్లి నగరానికి నిర్వాహకులైన కులశేఖర పెరుమాళ్. ఆరం కెడుప్పరన్ అన్బర్ భాగవతలయందు ప్రావీణ్యం కలిగిన వారు. భాగవత అపచారం చెయ్యనే కూడదు. కూరత్తాళ్వాన్ యొక్క శిష్యన్ పిళ్ళై పిళ్ళై ఆళ్వాన్. కూరత్తాళ్వాన్ తిరువడి సంబంధం కలిగిన వారే. వీరికి భాగవతుల విషయంలో నిత్యం అపచారం చేస్తూ ఉంటారు. చిన్న చిన్న అపచారాలే, స్వరూపం వంకరగా ఉంది అని, పంచె సరిగా కట్టుకోలేదు అని, అలా అలా వారి ద్వారా వీరి ద్వారా కూరత్తాళ్వాన్కి తెలిసింది, అయ్యో పిళ్ళై పిళ్ళై ఆళ్వాన్ భాగవత విషయంలో అపచారం చేస్తున్నారే అని. ఒక పుణ్యకాలం రోజున వారి ఇంటికి వెళ్ళారు కూరత్తాళ్వాన్. మీరు ఉదకధార పూర్వకంగా నాకు ఒకటి దానం ఇవ్వండి అని అడిగారు పిళ్ళై పిళ్ళై ఆళ్వాన్ని కూరత్తాళ్వాన్. దాసుడి దగ్గర ఏముందని, దాసుడి దగ్గర ఉంటే మీకు ఇస్తాను అన్నారు కూరత్తాళ్వాన్కి పిళ్ళై పిళ్ళై ఆళ్వాన్. మీరు ఇక నుండి భాగవత అపచారం చెయ్యను అని ఉదకధార పూర్వకంగా ప్రమాణం చెయ్యండి అని అన్నారు. ప్రమాణం చేశారు. కొంతకాలం అయ్యింది. మళ్ళీ భాగవత అపచారం చేయడం ప్రారంభించినారు పిళ్ళై పిళ్ళై ఆళ్వాన్. కూరత్తాళ్వాన్కి తెలిసింది. పిళ్ళై పిళ్ళై ఆళ్వాన్ కాలక్షేపానికి వెళ్లకుండా బాధపడుతూ వాళ్ళ తిరుమాళిగలో ఒక మూలగా వెంచేసి ఉన్నారు. అయ్యో, కూరత్తాళ్వాన్కి ఉదకధార పూర్వకంగా ప్రమాణం చేశానే, మళ్ళీ భాగవత అపచారం చేస్తున్నా అని కాలక్షేపానికి వెళ్లకుండా ఒక మూల బాధపడుతూ కూర్చుని ఉన్నారు. కూరత్తాళ్వాన్ కాలక్షేపంలో చూసి పిళ్ళై పిళ్ళై ఆళ్వాన్ రాలేదు ఏంటి అని వారి తిరుమాళికకు వెళ్ళి అడిగారు. పిళ్ళై పిళ్ళై ఆళ్వాని, ఎందుకు ఇంత దిగులుగా ఉన్నారు అని. అడియేన్ ప్రమాణం చేశాను భాగవత అపచారం చెయ్యను అని, కానీ మళ్ళీ మళ్ళీ అపచారం చేస్తూనే ఉన్నానే అని బాధ అని ఆ బాధతో దాసుడి ముఖం దేవరీరికి ఎలా చూపించను అని రాలేదు అని పశ్చాత్తాపడుతున్నారు పిళ్ళె పిళ్ళె ఆళ్వాన్. అప్పుడు కూరత్తాళ్వాన్ దగ్గరికి తీసుకుని, మీరు పశ్చాత్తాపడుతున్నారు కాబట్టి మీరు మళ్ళీ భాగవత అపచారం చెయ్యలేరు అని కాలక్షేపానికి తీసుకువెళ్లారు అని ఒక ఐతిహ్యం. అలాగే తదియ శేఖరర్ తిరువరంగ ఆస్థానంలో ఉన్నప్పుడు కూరత్తాళ్వానికి నేత్రాలు లేని సమయంలో నంబెరుమాళ్ళు బయటికి వెంచేస్తున్నారు, ముగ్గు లేకపోతే ఎలా అంటూ అక్కడ కళ్ళాపు చెల్లుతూ ఉంటే ఆ తుంపరులు తదియ శేఖరుల వస్త్రానికి తగిలినాయి. తదియ శేఖరులు అపచారం చేశారు. నేత్రాలు కనిపించట్లేదా, నేను వస్తుంటే ఇలా కళ్ళాపు చెల్లుతున్నావు అని, నా వస్త్రాలు అంతా మరకలు అంటినాయి అని ఏదో అపచారం చేశారు కూరత్తాళ్వాన్ విషయంలో తదియ శేఖరులు. ప్రాణం పోయిన తరువాత తదియ శేఖరులు స్వర్గానికి వెళ్లకుండా అటు శ్రీవైకుంఠానికి వెళ్లకుండా ఒక పక్షి రూపంలో తిరువరంగంలోనే తిరుగుతూ ఉన్నారు. కూరత్తాళ్వాన్ ఎప్పుడు సేవ సాయిస్తారా, తిరువడిగళ్ళ మీద పడి ఎప్పుడు క్షమాపణ చెప్పుకుందామా, ఎప్పుడు ఈ పక్షి జన్మ పోతుందా అని బాధపడుతూ ఉన్నారు తదియశేఖరర్. రామానుజుల వారు మేల్కోటలో, కూరత్తాళ్వాన్ తిరుక్కోష్టియూర్లో క్రిమికంఠ చోళ రాజుల ఉపద్రవం వల్ల మళ్ళీ కూరత్తాళ్వాన్ ఎంబెరుమానార్ తిరువరంగానికి వేంచేశారు. క్రిమికంఠ చోళం చనిపోయినారు అని మారుతి ఆండాన్ తెలియజేయడం వల్ల ఆ పేరు సార్థకత చేసుకున్నారు మన మారుతి ఆండాన్. అక్కడ హనుమత్స్వామి రామచంద్రుడికి చెప్పగానే కండేన్ సీత దృష్టా సీత అని రామచంద్రుడికి ఆనందం కలిగించారు. ఇక్కడ అలాగే మారుతి ఆండాన్ రామానుజుల వారికి ఇష్టమైన వార్త చెప్పినారు, క్రిమికంఠ చోళన్ చనిపోయినాడు అని. ఎంబెరుమానార్ మేల్కోట నుండి తిరువరంగానికి వేంచేశారు అన్న వార్త తెలిసి మన కూరత్తాళ్వాన్ కూడా సుందర బహ పెరుమాళ్ సన్నిధి నుండి అంటే తిరుమాలిరం జోలై నుండి తిరువరంగానికి వేంచేసి ఎంబెరుమానార్లు సేవించి అమితమైన ఆనందాన్ని పొందారు. తిరువరంగనాథుడిని సేవించడానికిగా కూరత్తాళ్వాన్, ఎంబెరుమానార్లు మొదలైన వారు అంతా గోష్ఠిగా వెళ్ళారు. పెరియ పెరుమాళ్ళని సేవించినాక బయటికి వచ్చిన తరువాత మన ఎడమవైపు విభీషణాళ్వాన్ సన్నిధి, ఆ సన్నిధిలోనే సేన మొదలియార్, తిరువడి ముగ్గురు వెంచేసి ఉంటారు. అక్కడ ప్రదక్షిణ చేస్తూ ఉంటే రామానుజుల వారు కూరత్తాళ్వాన్ పైన గోపురం మీద తదియశేఖరుల పక్షి రూపంలో తిరుగుతూ ఉన్నారు. కూరత్తాళ్వాన్ని సేవించగానే ఆ పక్షి కూరత్తాళ్వాన్ తిరువడిగళ్ల మీద పడింది.
అప్పుడు రామానుజుల వారు మీరు పక్షిని కూడా అనుగ్రహించండి అని చెప్పగా రామానుజుల వారి అనుగ్రహంతో కూరత్తాళ్వాన్ తదీయశేఖరులను అనుగ్రహించారు. వెంటనే కూరత్తాళ్వాన్ తిరువడి సంబంధంతో ఆ పక్షి రూపంలో ఉన్న జీవుడు అలా వైకుంఠాన్ని అలంకరించారు అని ఒక ఐతిహ్యం. భాగవత అపచారం చేస్తే పరమాత్మ క్షమించనే క్షమించడు. నా క్షమామి వసుంధరే, నా విషయంలో అపచారం చేసినా ఊరుకుంటానేమో కానీ భాగవతుల విషయంలో అపచారం చేస్తే ఊరుకోను, క్షమించను అన్నారు వరాహ పెరుమాళ్ నాయనార్. భాగవత అపచారం చేసినందుకే కదా నరసింహరుగా అంత ఉగ్రంగా అవతరించారు. పెరుమాళ్ల తిరువొళ్ళానికి కోపం కలుగుతుంది భాగవత అపచారం చేస్తే. మన కులశేఖర పెరుమాళ్లకు భాగవతుల విషయంలో అంత అభిమానం ఉంది కాబట్టే కుడపాంబిల్ కయ్యిట్టవన్, శ్రీ వైష్ణవులు తప్పు చెయ్యరు, దొంగతనం చెయ్యరు అని పాము పడగ మీదే శ్రీహస్తాన్ని ఉంచి ప్రమాణం చేస్తున్నారు కులశేఖర పెరుమాళ్. వారికి భాగవత నిష్ట ఎంత బాగా ఉంది. అలా మణక్కాళ్ళు నంబి అనుగ్రహిస్తున్నారు ఈ తనియన్ని. ఆరం కెడుప్పన్ అన్బార్ కొళ్ళారెండ్రు. భాగవతోత్తములు రామచంద్రుడి హారములు తీయనే తీయరు. అవర్కళుక్కే వారంగొడు తీయరు అని భాగవతుల పక్షానే ఉండి చేశారు. మాత్తలరై వీరం కెడుత్త సెంగోల్ కొల్లి కావలన్. ఇలా ప్రమాణం చేసిన వారు సామాన్యమైన వారా అంటే సేర, చోళ, పాండ్య మొదలైన వారి అందరినీ జయించేంత వీరత్వం కలిగిన వారు మన కులశేఖర పెరుమాళ్. కొల్లి నగరానికి రాజా, క్షత్రియ కుల శ్రేష్ఠులు, ముడివేందర్ శిఖామణియే. రాజులు అందరికీ శిరోభూషణం వంటి వారు మన కులశేఖర పెరుమాళ్ళని మనక్కాళ్ళంబి అద్భుతంగా తనియన్ని అనుగ్రహించారు. తర్వాత మొదటి పాసుర వైభవం తెలుసుకుందాం. అడియేన్ రాణి రామానుజదాసి.